Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్ అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ అండి. ఫస్ట్ టైం చేసిన పర్ఫెక్ట్గా కుదిరేలాగా ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి. చికెన్ దమ్ బిర్యానీ కోసం ఫస్ట్ అయితే హాఫ్ కిలో చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఈ చికెన్లో రాళ్ళుప్పు వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను, మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, స్పైసీ తగ్గట్టు కారం వేసుకోవాలి. ఒకటిన్నర టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. One tablespoon chicken masala, మిరియాల powder, biryani masala one tablespoon వేసుకోవాలి. ధనియాల powder one tablespoon, garam masala half tablespoon వేసుకొని స్పైసెస్ అన్నీ చికెన్లో కలిసేలాగా కలుపుకోవాలి. నేను ముందే పెరుగు అయితే వేసుకోవట్లేదండి. ఈ మసాలాలు కలుపుకొని హాఫ్ అన్ అవర్ అయితే ఉంచుకోవాలి. టైం ఉంటే వన్ అవర్ అయినా ఉంచుకోవచ్చండి. ఇలా కలుపుకొని పెట్టుకోవడం వల్ల చికెన్కి ఉప్పు కారం అనేది బాగా పట్టిద్దండి. ఇలా కలుపుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే హాఫ్ అన్ అవర్ తర్వాత ఇందులోకి హాఫ్ లెమన్ని పిండుకుంటున్నాను నేను. హాఫ్ లెమన్ని పిండుకున్న తర్వాత ఇందులోకి నాలుగు టేబుల్ స్పూన్లు పెరుగు అయితే వేసుకుంటున్నా అండి. పెరుగు ఆయిల్ ముందే మసాలాల్లో వేసి కలుపుకోవడం వల్ల చికెన్కి మసాలాలు పట్టవు, అందుకని చెప్పేసి హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ స్పైసెస్ అయితే వేసుకుంటున్నా అండి. ఒక గుప్పెడు పుదీనా అయితే వేసుకోవాలి, ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి. ఈ చికెన్లోకి నేను ఒక రెమ్మ కరివేపాకు అయితే వేసుకున్నా అండి. ఇది వచ్చేసి ఆప్షన్, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా నలిపి అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ టూ టేబుల్ స్పూన్ అయితే వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవన్నీ చికెన్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా చికెన్లో కలిసేలాగా స్పైసెస్ అన్నీ కలుపుకొని మూత పెట్టేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. హాఫ్ కిలో చికెన్ అయితే తీసుకున్నాను కదా, అదే ఈక్వల్గా హాఫ్ కిలో బాస్మతి రైస్ అయితే తీసుకోవాలి. శుభ్రంగా వాష్ చేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఫస్టే స్టవ్ వెలిగించుకొని మేము రైస్ ఎంత తీసుకున్నామో డబల్ క్వాంటిటీలో వాటర్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బిర్యానీ స్పైసెస్ అయితే వేసుకోవాలండి. మీ దగ్గర ఉన్న బిర్యానీ స్పైసెస్ అయితే వేసుకోండి. నేనైతే చెక్క, లవంగం, యాలక్కాయలు, షాజీరా, బిర్యానీ ఆకు అయితే వేసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ నూనె అయితే వేసుకోవాలండి. ఇందులోకి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాని కూడా వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు నేనైతే కల్లుప్పు వేసుకుంటున్నాను అండి. మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. కల్లుప్పు ప్లేస్లో సాల్ట్ అయినా వేసుకోవచ్చు. మూత పెట్టుకొని హై ఫ్లేమ్ మీద వాటర్ని మరిగించుకోవాలి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా అండి నేను half an hour. Half an hour తర్వాత తీసాను బయటికి. ఇప్పుడు ఇందులోకి కసూరి మేతి వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. ఈ కసూరి మేతి చికెన్లో కలిసేలాగా కలుపుకోవాలి.
కసూరి మేతి చికెన్లో కలిసేలా కలుపుకున్న తర్వాత ఓ బౌల్ తీసుకొని చికెన్ని ఇలా వీడియోలో చూపించినట్టుగా బౌల్లో సర్దుకోవాలి. ఇలా సర్దుకొని పక్కన పెట్టేసుకోవాలండి. మేము బిర్యానీ రైస్ ఉడికించుకోవడానికి వాటర్ పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ వాటర్ వేడి వేడిగా బాయిల్ అవుతున్నాయి కదండి, ఈ వాటర్ అయితే ఈ బిర్యానీ స్పైసెస్ అన్నీ తీసుకొని చికెన్లో అయితే వేసుకోవాలండి. ఇలా వేడి వేడి వాటర్ వేసుకోవడం వల్ల చికెన్ అనేది సాఫ్ట్గా అయిపోయింది. గుంత గెరిటతో మూడు టేబుల్ స్పూన్లు అయితే ఈ వేడి వాటర్ అనేవి వేసుకున్నానండి. ఇప్పుడు వాటర్లోకి మేము నానబెట్టుకున్న రైస్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని రైస్ను ఒకసారి కలుపుకొని ఉప్పు అయితే చూసుకోండి. నాకైతే ఉప్పు సరిపోయిందండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఫార్టీ పర్సెంట్ ఉడికించుకున్న తర్వాత బియ్యం మేము వేసాం కదా బాస్మతి బియ్యం, అది కొంచెం పొడుగొచ్చాయి అనగానే హాఫ్ రైస్ అయితే తీసుకోవాలండి. ఇలా రైస్ తీసుకొని చికెన్ మీద అయితే వేసుకోవాలి. ఎందుకంటే మేము చికెన్లోకి వాటర్ వేసుకున్నాం కదా, చికెన్ కుక్ అయినప్పుడు ఈ రైస్ అనేది మెత్తగా అయిపోద్దండి. సెవెంటీ పర్సెంట్ ఉడికించుకున్న తర్వాత వేసుకుంటే, అందుకని చెప్పేసి ఫార్టీ పర్సెంట్ ఉడికించుకున్న తర్వాత ఈ రైస్ అయితే వేసుకోవాలి. ఇలాగా హాఫ్ రైస్ అయితే వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి ఈక్వల్గా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి రైస్ సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికిందండి. చూడండి, ఇలా సెవెంటీ పర్సెంట్ ఉడికించుకున్న తర్వాత ఈ రైస్ని ఇప్పుడు మేము ముందుగా వేసుకున్న రైస్ పైన అయితే వేసుకోవాలండి. ఇలా ఉడికించుకున్న బాస్మతి రైస్ అంతా వేసుకొని వీటిపైన అయితే నేను సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా అయితే వేసుకుంటున్నాను. ఇలా కొత్తిమీర పుదీనా వేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటున్నాను. మీరు నూనె వద్దు అనుకుంటే నెయ్యి అయినా వేసుకోవచ్చండి. నాలుగు టేబుల్ స్పూన్లు. ఇలా రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులోకి ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఫుడ్ కలర్ ఆరెంజ్ కలర్ ఉంది కదా, అది కొంచెం వాటర్లో కలుపుకొని వేసుకుంటున్నాను కలర్ కోసం. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇది వచ్చేసి ఆప్షనల్ మాత్రమే. కలర్ అయితే చాలా బాగుంటుంది. రెండు టేబుల్ స్పూన్ నిమ్మకాయ రసం కూడా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్ మీద ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. ఆ క్లిప్ వచ్చేసి మిస్ అయిపోయింది. ఇప్పుడు ఐదు నిమిషాలు ఉడికించుకొని బాండీని పక్కన పెట్టేసుకొని పెనం పెట్టుకున్నా అండి. ఈ పెనం పైన ఈ బాండీని అయితే పెట్టుకున్నాను. బాండీ అయితే వేడిగా లేదండి, ఐదు నిమిషాలే కదా, అంత వేడిగా లేదు. పెనం పైన ఈ బాండీని పెట్టేసుకున్న తర్వాత ఐదు నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఉండాలండి. అప్పుడు పెనం కూడా కొంచెం వేడైద్ది. ఆ తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి. ఈ బిర్యానీ బౌల్ మీద బరువు అనేది పెట్టుకోవాలండి, ఆవిరి బయటికి రాకుండా. నేనైతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే పెట్టుకున్నా అండి. చూడండి, పర్ఫెక్ట్గా చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. పచ్చి చికెన్ వేసాం కదా, ఉడికిద్దో లేదో అని భయం అయితే అస్సలు ఉండదండి.
మేము వాటర్ మరిగించుకొని వేసుకున్నాం కదా, ఆ వాటర్ వల్ల చికెన్ సాఫ్ట్గా ఉంటుంది, ఉడికిపోయిద్దండి. బిర్యానీ కూడా పర్ఫెక్ట్గా కుదిరిద్దండి. ఇలా ఒకసారి చేసి చూడండి. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగా. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అలా కుదిరి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.